వందనాలండి. ఈరోజు August 24 ఎజ్రా గ్రంథం గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఎజ్రా 7:10లో ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకునుటకును నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకొనెను. దాని చొప్పున నడుచుకొనుటకును నేర్పుటకును. మనం ఎప్పుడైనా ఎవరికైనా నేర్పించేటప్పుడు ముందు మనం నడుచుకోవాలి దాని ప్రకారం. అది ఎజ్రా నుంచి మనం నేర్చుకోవాలి. తన ప్రజల్ని 70 సంవత్సరాల బహిష్కరణ తర్వాత తిరిగి తెస్తానని దేవుడు చేసిన వాగ్దానము నెరవేరుట ఈ గ్రంథంలో చూడగలం. రెండవ దినవృత్తాంతంలో గ్రంథంలోని ఉదంతము ఇక్కడ కొనసాగుతుంది. ఈ ఇజ్రాయేలీల రెండవ నిర్గమం కేవలం శేషం మాత్రమే బానిసత్వంలో నుంచి రావడానికి ఇష్టపడ్డారు. ఇంకా కొంతమంది మిగిలిపోయినారు బబులోన్లోనే. పర్షియా రాజ్యంలోకి వచ్చింది అది అప్పుడు. కాబట్టి ఐగుప్తు నుండి వచ్చిన జనాంగంలాగా ఆర్భాటంగా లేదు. అప్పుడు చాలా ఎక్కువ మంది వచ్చారు కదా ఐగుప్తు బానిసత్వం నుంచి, ఇక్కడ కొద్దిమంది. బబులోన్ నుండి తిరిగి వచ్చిన రెండు గుంపుల గురించి ఎజ్రా గ్రంథస్థం చేశాడు. మొదటిది జెరుబ్బాబెల్ ఆధ్వర్యాన మందిరం తిరిగి నిర్మించుటకు వచ్చారు. 1 నుంచి 6 అధ్యాయాలు అదే చూపిస్తుంది. రెండవది ఎజ్రా ఆధ్వర్యంలో ఆత్మీయ పరిస్థితిని పునర్నిర్మించుటకు వచ్చారు. అది 7 నుంచి 10 అధ్యాయాలు మనకు కనపడతాయి. మొదటి సంఘటనలు క్రీస్తు పూర్వము 538 నుంచి 516లో 22 సంవత్సరాలు జరిగాయి. రెండవది క్రీస్తు పూర్వం 458 నుంచి 457 వరకు కేవలం ఒక సంవత్సరం పాటు జరిగింది. ఈ రెండు సంఘటనల మధ్య 60 సంవత్సరాల గ్యాప్ వచ్చింది కదా. ఇందులో ఎస్తేరు పర్షియా రాణిగా ఉండి బబులోన్లో మిగిలిన యూదులను రక్షించింది. ఇది చరిత్ర. ఈ చరిత్ర మామూలుగా మన దేశ చరిత్రలో కూడా రికార్డ్ చేయబడి ఉంది కాబట్టి ప్రపంచ చరిత్రలో మీరు దయచేసి దీన్ని దాన్ని పోల్చి చూసుకుంటే బైబిల్లో ఏది అబద్ధం కాదు అనే సంగతి మనకు అర్థమవుతుంది. చరిత్ర చరిత్రే జరిగినది. రెండు ప్రధాన సందేశాలు ఈ గ్రంథంలో కనపడతాయి. దేవుని నమ్మకత్వము, మానవుని నమ్మకం లేనితనం. ఎజ్రా తన జీవితం ద్వారా మరియు తాను పోషించిన పాత్ర ద్వారా క్రీస్తుకు ముంగుర్తయ్యాడు. ఏ విషయంలో అనేది మనం చూద్దాం. 3 విషయాలు నేను మీకు చూపిస్తున్నాను. ఒకటి, ఎజ్రా దేవుని ధర్మశాస్త్రం పరిశోధించి దాని ప్రకారం నడుచుకున్నటకు నిర్ణయం చేసుకున్నాడు. యేసు ప్రభువు కూడా యోహాను 5:19లో చెప్తాడు, తన తండ్రి ఏం చేస్తాడో అదే తాను కూడా చేస్తానని యేసయ్య నిర్ణయించుకున్నాడు. ఆ విధంగానే చేశాడు. రెండవది, ఎజ్రా ఇజ్రాయేలీలకు ధర్మశాస్త్రం నేర్పించిన యాజకుడు.
యేసు ప్రభు మనకు గొప్ప ప్రధాన యాజకుడుగా ఉన్నాడు అని హెబ్రీ పత్రిక 4:14లో రాయబడి ఉంది. కాబట్టి ఎజ్రా క్రీస్తుకు ముంగుర్తై ఉన్నాడు. చెరలో ఉన్నప్పుడు యూదా ప్రజలకు ధర్మశాస్త్రం కానీ మందిరం కానీ లేవు. అందుకనే వాళ్ళు చెదిరిపోతారని భయంతో ఎజ్రా తిరిగి వాళ్ళను ధర్మశాస్త్రంలోకి నడిపించడానికి సిద్ధపడ్డాడు. మూడవది, ఎజ్రా ఇజ్రాయలీల ఆత్మీయ పునరుద్ధరణకు పాటుపడుతూ పశ్చాత్తాపపడమని పిలుపునిచ్చాడు. 10వ అధ్యాయంలో యేసుక్రీస్తు మెస్సయ్యగా వచ్చి ఇజ్రాయేలీల ఆత్మీయ దృక్పథాన్ని మార్చాడు. ఆయన మొదటి సందేశమే అది, మారుమనసు పొందండి, దేవుని రాజ్యం సమీపిస్తుంది అని చెప్పి. ఆచారాల నుండి బయటికి రమ్మని కూడా చెప్పాడు. ఈ విధంగా ఎజ్రా క్రీస్తును పోలి ఉన్నాడు అని అనొచ్చు. దినవృత్తాంతముల గ్రంథాల ద్వారా ఇక్కడ కూడా యాజకత్వ ప్రాధాన్యత చెప్పబడి ఉంది. పైగా అతను అహరోను యథార్థత పాపమును బట్టి అహరోను కుటుంబానికి చెందినవాడు, అహరోను కుటుంబానికి చెందినవాడు కాబట్టి ఆయన కూడా యాజకుడే. దైవభక్తి, బలమైన విశ్వాసము, నైతిక యథార్థత, పాపమును బట్టి బాధపడుట వంటి లక్షణాలు కలిగి ఉండేవాడు. అటువంటి వారు ఇప్పుడు మనకు కావాలా, ఎంతైనా అవసరం ఉంది. మనం కూడా అలాగే తయారవ్వాలి. ప్రార్థన చేసుకుందాం. దయామేడ, ఎజ్రా లాంటి ఆలోచన మేము కూడా కలిగి ఉండి మేము స్థిరంగా ఉంటూ మేము ఫాలో అవుతూ ఇతరులను మీ మార్గంలో నడిపించడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.